జీవితంలో ఫలం ఏ రీతిగా కనబడుతుందా? మీ జీవితంలో ప్రయోజనం ఉందా? మీ జీవితంలో ప్రతిఫలం ఉందా? మీ జీవితంలో దేవుని హస్తము తోడు కార్యము క్రియలు చూడగలుగుతున్నారా? లేకపోతే ఇంకా I I can't do anything, నేనేం చేయలేకపోతున్నాను, నేనేం సాధించలేకపోతున్నాను, నా జీవితంలో ఏది జరగట్లేదు, నాలో ఏమి ఏమి అవకాశం లేవు, నా వల్ల కుదరట్లేదు అన్న పరిస్థితుల్లో బతుకుతున్నారా? ఎందుకంటే ఎంతోమంది మీలో మీ ప్రార్థన భారాలు చూసినప్పుడు చేతి వరకు వచ్చిపోయింది, అది వచ్చిపోయింది, ఇది చేయలేకపోతున్నాను, అది బ్రతుకుతానికి అవకాశం లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను అంటారు. క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని మీరు ఎరుగరా? నీకు విశ్వాసం ఉందంటే ప్రార్థనలో దేవుని చిత్తం వెతికి దేవుని సహాయం తీసుకుని ఆ అడుగు నువ్వు తీయాలి. నువ్వు చెయ్యి పైకెత్తితే ఎర్ర సముద్రం రెండు పాయలు అవుతుంది, చెయ్యి కింద పెట్టుకుంటే కాదు. నువ్వు కాలు పెడితే యోర్దాను నది రెండు పాయలు అవుతుంది, నువ్వు కాలు పెట్టకుండా కాదు. Which means the first step నీ దగ్గర ఉంది, దేవుని దగ్గర కాదు. దేవుడు కోరేది నువ్వు మొదట అడుగు తీయాలి, నువ్వు మొదట చేయాలి, నువ్వు పని చేయాలి, నువ్వు విత్తనం విత్తాలి, నువ్వు ప్రయాసపడాలి. ఏది నీ ప్రయాస? ప్రయాస లేకుండా దీవెన కోరుకుంటున్నారు, ప్రయాస లేకుండా ఆశీర్వాదం కోరుకుంటున్నారు, విత్తనం లేకుండా దేవా ఫలింపజేయంటున్నాడు. ఏం ఫలింపజేయాలి? ఎందుకంటే మంచి నేల ఉండొచ్చు, మంచి మట్టి ఉండొచ్చు, ఒట్టి వర్షం మాత్రం పడితే చెత్త పెరుగుతుంది దాంట్లో. మంచి విత్తనం వేస్తే మాత్రమే ఆ విత్తనం ఎదుగుతుంది. ఈరోజు నీవు విత్తాలి. ఎందుకంటే విత్తనానికి విత్తనం ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఇచ్చిన విత్తనం గురించి నేను లెక్క అడుగుతాడు. జాగ్రత్త. తలాంతుల ఉపమానంలో చూస్తున్నాము, దేవుడు ఎవరికి ఎంత తలాంతు వారి స్తోమత ప్రకారం ఇచ్చాడన్న మాట బైబిల్లో రాయబడి ఉంది. వారి స్తోమత ప్రకారం ఇచ్చాడంట. ఈరోజు నీ స్తోమత ప్రకారం నీకు ఇచ్చాడు. పొరుగును చూసి నువ్వు ఆశపడద్దు. నువ్వెంత పని చేయగలవు, నువ్వెంత బ్రతకగలవు, నువ్వెంత వాడగలవు, నువ్వెంత చేయగలుగుతావు అంతే నీకు ఇచ్చాడు. You better live like the one that God has given you. You are accountable for your life. నీ జీవితం గురించి నువ్వు లెక్కప్ప చెప్పాలి. ఈరోజు లెక్కప్ప చెప్పాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుడు వాక్యం చూస్తున్నాండి. యిర్మీయా గ్రంథము తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుదాం.
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఆగండి. అంటే జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి శూరుడు అతిశయిస్తానికి అవకాశం ఉందన్నమాట.
తన శౌర్యమును బట్టి.
అతిశయిస్తారనమాట. అతిశయిస్తారు, అతిశయిస్తానికి అవకాశం ఉంది. అంటే నీకు నీ జ్ఞానం ఉంది, నేను గొప్ప ఉండరా, నాకు బలం ఉంది, నేను చేసుకోగలను, నా అంతటా నేను సాధించగలను. ఆ చూసేస్తాను. కొంతమంది నోరు తెరిస్తే ఆ చూసుకుందాం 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 చూసి ఎప్పటి వరకు మొత్తం పేరబెట్టుకుంటారు. ఒకేసారి మీద పడి కూలి చచ్చేంత వరకు. అప్పుడు మనుషులు సహాయం అడుగుతారు, ఎవరు సహాయానికి రారు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెనగా,
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలి?
భూమి మీద కృప చూపుచు
జాగ్రత్తగా చదవండి అన్నమాట. ఏంటి? భూమి మీద కృప చూపుచు
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచునున్న
నీతి న్యాయములు జరిగించుచున్న
యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
దేవునిని ఎందే, దేవుని బట్టే ఆయన చూస్తాడు, ఆయన చేస్తాడు. ఈరోజు నేను ఏమై ఉన్నానో ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి.